నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దపల్లి గ్రామానికి చెందిన గంగన్న నుంచి 25,000 రూపాయలను సహాయ కార్మిక శాఖ అధికారి సాయిబాబా లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయారు. ఈ నగదును లేబర్ ఆఫీసర్ కొడుకు దామోదర్ తీసుకుంటుండగా పట్టుకున్నామని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంగన్న తల్లి చనిపోతే రిజిస్టర్డ్ లేబర్ అయినందున వారికి రావాల్సిన 1,30,000 రూపాయల బెనిఫిట్ ఫైల్ను జిల్లా కార్మిక శాఖ అధికారికి పంపేందుకు గాను 30,000 డిమాండ్ చేశారని, బేరమాడి 25,000కు ఒప్పుకొని నిర్మల్ పట్టణంలోని ప్రియదర్శిని నగర్ వీధిలోని ఆఫీసర్ ఇంటి వద్ద ఇవ్వాలని ఒప్పుకున్నట్లు తెలిపారు. గంగన్న నుంచి దామోదర్ లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు తెలిపారు. వీరిని అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ సాయిబాబాను, అతని కుమారుడు దామోదర్ను కరీంనగర్లోని సెంట్రల్ జైలుకు తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
మధ్యాహ్నము 2:45 గంటలకి Nirmal assistant labour officer K Saibaba గారు బాధితుడు గంగన్న, ఈయన ఊరు పెద్దబెల్యాల, కడెం మండలము. బాధితుడి తల్లి ఆగస్టులో చనిపోయింది. ఆమె రిజిస్టర్డ్ లేబర్. ఆమెకు సంబంధించి డెత్ క్లెయిమ్ 1,00,000 రూపాయలు, 30,000 రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్ వస్తాయి. 1,30,000 రూపాయలు ఆమె చనిపోయిన సందర్భంగా రావాల్సి ఉండగా దానికి సంబంధించిన ఫైల్ని డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ గారికి పంపడం కోసం సాయిబాబా గారు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. బాధితుడు బతిమాలుకోగా 5,000 రూపాయలు తగ్గిస్తే ఈరోజు 25,000 రూపాయలు లంచము తన కొడుకు ద్వారా తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. సాయిబాబా గారు ఆయన కొడుకు ద్వారా వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళ సొంత ఇంట్లో నిర్మల్ టౌన్ ప్రియదర్శిని కాలనీలో తన సొంత ఇంట్లో కొడుకు ద్వారా లంచం తీసుకుంటూ దొరికారు. కొడుకు దామోదర్, ఈ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి మేము ప్రత్యేక కోర్టు కరీంనగర్ ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.